నమస్తే, నా పేరు చింతా రాజశేఖర్. ఈరోజు మ- మధ్యాహ్నం నుంచి తెగ ఫోన్లు వస్తున్నాయి నాకు. ఆ, మీ మీద కేసు రీ- బుక్ అయిందంట కదా, మీరు అరెస్ట్ అయ్యారా అని చెప్పేసి చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. సో అందరికీ సమాధానాలు చెప్పుకోలేక వీడియో రూపంలో నేను ఈ ఆ, నా సమాధానం ఇస్తున్నాను. కేసు బుక్ అయిన మాట మాత్రం వాస్తవమే. మధ్యాహ్నం నాకు ఒకళ్ళు న్యూస్ పేపర్ కటింగ్ పంపించారు. దాని ప్రకారం అయితే విజయవాడ పాయకరావుపేటకు సంబంధించిన ఆ, దాడిశెట్టి రాధాకృష్ణను, రాధాకిరణ్ అనే ఒక వ్యక్తి, ఆ, నేను ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. The lie lamas of A P అంటే T H E the L I E lie L A M A S of A P అంటే ఆ, అబద్ధాలు చెప్పే స్వామీజీలు, అబద్ధాలు చెప్పే గురూజీలు అనే అర్థం వచ్చేలాగా పెట్టాను. దాంట్లో నేను క్యారికేచర్ వాడటం జరిగింది. కంప్లైంట్లో వాళ్ళు మార్ఫింగ్ అని మెన్షన్ చేశారు. సో అది మార్ఫింగ్ కాదు, అది క్యారికేచర్. క్యారికేచర్ అనేది మనము వార్తాపత్రికల్లో కార్టూన్లు వేస్తూ ఉంటారు. ఆ కార్టూన్లలో రాజకీయ నాయకులని విమర్శిస్తూ ఉంటారు. సో ఆ విమర్శకి ఆ వాళ్ళ పోలికలున్న కొన్ని కార్టూన్స్ గీసి కింద ఆ, ఆ, వా- వాళ్ళు చెప్పాల్సుకున్న సందేశాన్ని చెప్తా ఉంటారు. సో నేను అదే విధంగా the lie lamas of Andhra Pradesh అంటే అబద్ధాలు చెప్పే స్వామీజీలు, గురూజీలు అని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్ చెందిన అబద్ధాలు చెప్పే స్వామీజీలు, గురూజీలు అని చెప్పేసి నేను ఒక క్యారికేచర్ వేయడం జరిగింది. అదే యాక్చువల్లీ నేను ఎంచుకున్న టైటిల్ అది. రాబోయే రోజుల్లో ఒక్కొక్క అంశం మీద ఆంధ్రప్రదేశ్కి చెందిన పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ ఏమేమి అబద్ధాలు చెప్పారు, ప్రజలను ఎలా మభ్యపెట్టారు, ఎలా మోసపుచ్చారు అని అనే అంశం మీద నేను యాక్చువల్లీ ఒక సిరీస్ చేద్దాం అనుకుంటున్నాను. సో అదే ఒక దానికి మెయిన్ ఇది ఆ, ముందే జనాల్లోకి వెళ్తే బాగుంటుందని అది ఎక్స్లో పెట్టడం జరిగింది, ఎఫ్బీలో పెట్టడం జరిగింది. అండ్ ఆ వెబ్ సిరీస్ కంటిన్యూ జరుగుతుంది. నేను అరెస్ట్ అయినా ఏదైనా సరే అది మాత్రం కంటిన్యూ జరుగుతుంది. అదే the lie lamas of A P అని చెప్పేసి రోజుకొక అంశం మీద, వాళ్ళు చెప్పిన అబద్ధాల మీద రోజుకు ఒక ఎనిమిది నుంచి పది ఆ, నిమిషాల రూపాయలు, ఒక వంద నుంచి నూట యాభై వీడియోలు చేద్దామని దానికోసం మెటీరియల్ నేను ఆల్రెడీ సిద్ధం చేసుకున్నాను. సో అది త్వరలోనే ఆ, ఉగాది అలా ప్రారంభిద్దాం అనుకుంటున్నాను, లేకపోతే ఈ లోపల కూడా ఆ, ప్రారంభించవచ్చు. సో విషయం అయితే పోలీస్ కేసు అయితే నమోదు చేశారు. పోలీస్ కేసు ఏం చెప్పారంటే మార్ఫింగ్ చేసినట్టు ఆ, ఆ, దాంట్లో మెయిన్ ఆరోపణ. సో నేను మార్ఫింగ్ చేయలేదు, అది క్యారికేచర్, అది మార్ఫింగ్ కిందకి రాదు. రెండోది, మార్ఫింగ్ అనే ఈ క్యారికేచర్స్ అనేవి ప్రతి వార్తాపత్రిక, ప్రతి రాజకీయ నాయకుడి మీద వ్యంగ్యాస్త్రాలు వేయడానికి, ఆ, వాళ్ళు సర్కాజం సర్కాస్టిక్ కామెంట్స్ చేయడానికి కోసం వాడుతూ ఉంటారు. సో అది అది ఎవరైనా వాడచ్చు, అదేమి చట్ట వ్యతిరేకం కాదు. అది దాన్ని చాలా మంది ఆ కార్టూన్స్ వేసే శ్రీధర్ అనే వ్యక్తికి ఆ, మంచి పదవి కట్టబెట్టినట్టున్నారు ఆ, చంద్రబాబు నాయుడు గారు ఇటీవల. సో అది పక్కన పెట్టేసేస్తే రెండో విషయం, ఇతనికి కంప్లైంట్ చేసే అర్హత ఉందా లేదా అనేది. అంటే ఎవరి మీద అయితే నేను కంప్లైంట్ చేశానో వాళ్ళ ప్రతిష్టకి భంగం కలిగిందని భావిస్తే వాళ్ళు మాత్రమే కేసు బుక్ చేయాలి. కానీ వాళ్ళ తరఫున నా మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పేసి ఎవరు కొడితే వాళ్ళు ఆ, కేసు బ- వేయడానికి లేదని సుప్రీంకోర్టు రూలింగ్ కూడా ఉంది. సో అది స్క్రీన్ మీద చెప్పడానికి చాలా టైం పడుతుంది. సో అది ఆ విషయం పక్కన పెడితే, అటువంటి బిహేవియర్ని అంటే నా నేను అభిమానించే నాయకుడిని విమర్శిస్తే నా మనోభావాలు దెబ్బతిన్నాయి అని ఎవరైనా సరే కంప్లైంట్ ఇవ్వడాన్ని దాన్ని సెలబ్రిటీ వర్షిప్ సిండ్రోమ్ అంటారు. సైకియాట్రిస్టుల భాషలో అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అంటారు. మన తెలుగులో చెప్పాలంటే వ్యక్తి పూజ మానసిక రోగం అంటారు. ఎవరైనా సరే మీరు అభిమానించే వ్యక్తిని లేదా మీరు మీకు నచ్చిన వ్యక్తిని ఇతరులు విమర్శించకూడదు.
అందరూ అతన్ని పొగడాల్సిందే అనే ఒక సైకలాజికల్ బిహేవియర్ ఏదైతే ఉందో దాన్ని సెలబ్రిటీ వర్షిప్ సిండ్రోమ్ అంటారు. సో నా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా సరే ఇటువంటి కంప్లైంట్ తీసుకుని వస్తే దయచేసి పోలీసు వారికి నా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి అతనికి మీరు కంప్లైంట్, మీరు అగ్రీవ్డ్ కాదు కాబట్టి మీరు కంప్లైంట్ ఇవ్వ ఇవ్వకూడదు అని చెప్తూ, అలాగే ఇటువంటి స్వభావాన్ని ఎవరినో తిడితే, మీకు నచ్చిన వ్యక్తి ఎవరినో తిడితే మిమ్మల్ని కాకుండా మీరు వచ్చి కంప్లైంట్ ఇచ్చే స్వభావాన్ని సెలబ్రిటీ వర్షిప్ సిండ్రోమ్ అనే ఒక మానసిక రోగం అంటారు. సో దీనికి సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి, వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తే కూడా బాగుంటుంది అని చెప్పేసి నా విజ్ఞప్తి. ఇక మూడో విషయానికి వస్తే, నా మీద ఈ రోజున ఈ కంప్లైంట్ వేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను ల్యాండ్ పూలింగ్ అనేది, అంటే ల్యాండ్ పూలింగ్ చట్టం అనేది లక్షల కోట్లు ప్రభుత్వ ఖజానాకి రావాల్సిన ఆదాయాన్ని దోచి ప్రైవేట్ వ్యక్తులకి పంచిపెట్టే చట్టం అని చెప్పేసి ప్రజలని చైతన్యపరుస్తూ వాళ్ళందరి చేత గౌరవ భారత ప్రధాన న్యాయమూర్తి గారికి ఫిర్యాదు లేఖలు రాయించే కార్యక్రమం చాలా రోజుల నుంచి చేస్తున్నాను. దాని మీద వందలాది వీడియోస్ చేశాను, వేలాది మంది లేఖలు రాస్తున్నారు. సో దీని వెనకాల ఉన్న మెయిన్ బాధ ఏంటంటే, ఈ లేఖలు రాస్త రాయిస్తున్నాడు, ఈ అమరావతి ల్యాండ్ పూలింగ్ అనేది లక్షల కోట్ల దోపిడీ, అంటే ప్రజలందరికీ రావాల్సిన ఆదాయం దోచి కొందరికి పెట్టి పంచిపెట్టే చట్టము అని చెప్పేసి అందరికీ వివరిస్తూ అందరి చేత లేఖలు రాయిస్తున్నారని అక్కసుతో నా మీద ఇటువంటి తప్పుడు కేసులు పెడుతున్నారని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఒకవేళ నేను అరెస్ట్ అయితే నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, నేను నేను చేపట్టిన ఈ కార్యాచరణ అంటే గౌరవ భారత ప్రధాన న్యాయమూర్తి గారికి అమరావతి ల్యాండ్ పూలింగ్ మీద సిబిఐ విచారణ జరిపించాలి అని ఫిర్యాదు లేఖలు రాయించే కార్యాచరణని మీరందరూ ఒక లేఖ రాసి మీ మద్దతుని నాకు తెలపాలని చెప్పేసి కోరుతున్నాను. నాకు ఎటువంటి సానుభూతి అక్కర్లేదు. మీరు గనక నన్ను సపోర్ట్ చేయదలుచుకుంటే, ఈ అరెస్ట్ని వెనకాల మీ సంఘీభావం చెప్పాలనుకుంటే మీరు దయచేసి గౌరవ భారత ప్రధాన న్యాయమూర్తి గారికి ఈ లేఖ రాయండి. లేఖ నమూనా కావాలంటే నాకు ఈమెయిల్ చేయండి. ఈ ఫోన్ నా దగ్గర లేకపోయినప్పటికీ, అంటే ఫోన్ ఈరోజు ఇప్పటితో నేను స్విచ్ ఆఫ్ చేయబోతున్నాను, ఫోన్ వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. సో నా అకౌంట్ ట్విట్టర్ అకౌంట్ కానీ ఫేస్బుక్ అకౌంట్ కానీ ఇతరులు మేనేజ్ చేస్తారు. సో వాళ్ళు మీరు ఈమెయిల్ ఐడి అయినా సరే వాళ్ళే మేనేజ్ చేస్తారు. మీరు పంపించగానే ఆ మెయిల్ ఐడి నుంచి మీకు ఒక లెటర్ వస్తుంది పీడిఎఫ్ ఫార్మాట్లో. దాన్ని డౌన్లోడ్ చేసుకుని అన్ని పేజీల మీద సంతకాలు పెట్టి దాన్ని గౌరవ భారత ప్రధాన న్యాయమూర్తి గారికి స్పీడ్ పోస్ట్ పంపించాలి. అన్ని పేజీల మీద సంతకం పెట్టి చివరి పేజీలో పేరు, గ్రామం పేరు, మీ ఆధార్ కార్డు చివరి నాలుగు అక్షరాలు, ఫోన్ నంబర్ రాసి స్పీడ్ పోస్ట్ మాత్రమే చేయాలని విజ్ఞప్తి. ఒక్కొక్క ఎన్వలప్ లో ఒక లెటర్ మాత్రమే ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి. చాలా మంది లెటర్ రాస్తున్నారు, చాలా ఉధృతంగా సాగుతుంది. బహుశా ఈ లేఖ ఉద్యమాన్ని తట్టుకోలేక మాత్రమే నా మీద ఈ తప్పుడు అభియోగాలతో కేసు నమోదు చేశారని నేను భావిస్తున్నాను. సో నన్ను సపోర్ట్ చేసే, నా అరెస్ట్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కళ్ళు సంఘీభావంగా గౌరవ భారత ప్రధాన న్యాయమూర్తి గారికి లేఖ రాయమని చెప్తున్నాను. నా ఈమెయిల్ ఐడి వచ్చేసేసి D I C S O O C H I D I C S O O C H I at the rate Gmail dot com. మళ్ళీ ఒకవేళ అరెస్ట్, ఇప్పటివరకైతే అరెస్ట్ జరగలేదు, ఒకవేళ అరెస్ట్ అయితే మళ్ళీ రిలీజ్ తర్వాత కలుద్దాం. జై హింద్.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై జగనన్న.